అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. Krishna జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలోని గర్ల్స్ హాస్టల్లో హిడెన్ కెమెరాలు పెట్టిన ఘటనకు సంబంధించి ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఈ హిడెన్ కెమెరాలు పెట్టి మూడు వందలకు పైగా వీడియోలు రికార్డ్ చేశారు గర్ల్స్ హాస్టల్లోని. ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. రాజకీయ పరమైనటువంటి నాయకుల అండ ఉంది కాబట్టే ఇది జరిగిందని ఒక సమాచారం వస్తుంది. విజయ్ అనే స్టూడెంటు, ఆ విద్యార్థి గర్ల్స్ హాస్టల్లో మరొక విద్యార్థిని సాయంతో కెమెరాలు పెట్టించి మూడు వందలకు పైగా వీడియోలు రికార్డ్ చేశాడని చెప్పి అనుమానంతో అర్ధరాత్రి నుంచి అక్కడ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. విజయ్ మీద పెద్ద ఎత్తున విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. పోలీసులు కూడా ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆ కాలేజీలో ఆ విజయ్కి సంబంధించిన సమాచారం మనకు వస్తుంది. కొడాలి నాని వైసీపీ నాయకుడు, మాజీ మంత్రి, ఆయన అనుచరుడు కొడుకుగా విజయ్ తెలుస్తోంది. విజయ్ చాలా సందర్భాల్లో తన తోటి విద్యార్థులతో చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. వైసీపీ నా వెనకాల ఉంది, గడ్డం గ్యాంగ్ నా వెనకాల ఉంది, కొడాలి నాని నాతో ఉన్నాడు, ఏం పీక్కుంటారో పీక్కోండి అని చెప్పి ఇలా హెచ్చరించాడంట గతంలో. ఈ విషయం ఇప్పుడు బయటకు వస్తుంది. సో మూడు వందలకు పైగా వీడియోలు తీశారు, సీక్రెట్ కెమెరాలు పెట్టి, హిడెన్ కెమెరాలు పెట్టి అంటే ఎంత దుర్మార్గానికి, దారుణానికి తెగబడ్డారో ఇక్కడ అర్థమవుతోంది. విజయ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంకా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. నారా లోకేష్ గారు స్పందించారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, హోంమంత్రి అనిత గారు స్పందించారు. సో ఈ ఘటనకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి అంటే గత ప్రభుత్వంలో నాయకుల అండ చూసుకుని ఈ విధంగా మహిళల మీద, అమ్మాయిల మీద ఏ విధంగా బరి తెగిస్తున్నారో, దుర్మార్గ చర్యలకు పాల్పడుతున్నారో ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తోంది. అసలు వైసీపీ అంటేనే వై తెలుగులో వైకాపా పార్టీ అంటారు. అంటే వైకాపా అంటే వైకామ పార్టీనా? పూర్తిగా కామంలో మునిగి తేలుతున్నారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు. మొన్ననే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు అత్యంత జుగుప్సాకరమైనటువంటి వీడియో, ఒక మహిళతో ఏ విధంగా ప్రవర్తించకూడదో ఆన్లైన్ వీడియోలో రికార్డ్ చేసి ఎంత దారుణంగా వీడియో ఉందో మనం చూసాం. ఇంకొకటి, అంతకుముందు ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్, హిందూపురం మాజీ ఎంపీ, ఆయన న్యూడ్ వీడియో, విజయసాయిరెడ్డి వైజాగ్లో చేసినటువంటి ఆ ఘటన, తర్వాత అరగంట గంట మంత్రులు అంబటి రాంబాబు గారు, అవంతి శ్రీనివాస్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, ఎంత దుర్మార్గాలకు ఒడిగట్టారో క్లియర్గా కనిపిస్తోంది. ఈ న్యూడ్ వీడియోలు చేయటం ఏంటి, మహిళల్ని ఇన్ని రకాలుగా లోపరుచుకొని వాళ్ళతో వీడియో రికార్డింగ్లు చేయటం ఏంటి, ఇన్ని దారుణాలు మహిళల మీద ఎంత ఇబ్బందికర పరిస్థితులు గతంలోనే కనిపిస్తుంది. మొన్నటికి మొన్న రెండు రోజుల క్రితం ముంబై నటిని ఎంత వేధించారో మనకు కనిపిస్తుంది కదా. అసలు పోలీసులే, ఇక్కడ రాజకీయ నాయకులు ప్రోద్బలంతో పోలీసులు కూడా ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో, ముంబై నటిని కిడ్నాప్ చేసేసి ఫ్యామిలీ మొత్తాన్ని గెస్ట్ హౌస్లో బంధించి ఎంత అమానుషంగా ప్రవర్తించారండి. గెస్ట్ హౌస్లో నెల రోజుల పాటు బంధించేసి సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ పోలీస్ ఆఫీసర్సు, మళ్ళీ ఐపీఎస్లు, సీనియర్ అధికారులు ఎంత దారుణానికి ఒడిగట్టారో మనం చూసాం. అవి కన్నీటి పర్యంతమవుతూ అసలు మా బ్యాంక్ అకౌంట్లు కూడా సీజ్ చేసేసారు. ఒక్కొక్కడు అర్ధరాత్రి పూట డోరు కొట్టేవాడంటూ వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశిస్తే అసలు ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి లేటెస్ట్గా మనకు సమాచారం వస్తుంది. మహిళను ఫోన్ చేసి డబుల్ మీనింగ్ డైలాగులతో వేధించిన ఘటనలు ఉన్నాయంట. ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఫోర్జరీ కేసు పెట్టి, అసలు తనకి ఎలాంటి సంబంధం లేని కేసు పెట్టి జైల్లో పెట్టించి ఫ్యామిలీ మొత్తాన్ని బ్లాక్మెయిల్ చేసి, ముంబైలో కేసు పెట్టావు కదా, దాన్ని వాపస్ తీసుకుంటే నువ్వు మళ్ళీ ముంబై వెళ్తావు అని చెప్పి ఇంత దారుణంగా బెదిరి బెదిరించారు. సో ఇవన్నీ మనం చూస్తున్నాం. మహిళలకు అసలు రక్షణ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అనుకో వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో ఏమని చెప్పారు? అమ్మాయిల రక్షణ కోసమే ప్రభుత్వం వందకు రెండు వందల శాతం పనిచేస్తుంది, దిశ యాప్ తీసుకొచ్చాము, అన్ని చట్టాలు తీసుకొచ్చాము, పోలీస్ స్టేషన్లు తీసుకొచ్చామని చెప్పారు. ఏమైంది? మహిళలు నరకయాతన చూశారు. మహిళలు ఎన్ని దారుణాలకు ఇక్కడ జరిగినవి మనకు కనిపిస్తుంది. అసలు వాళ్ళ ప్రజాప్రతినిధులే, వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారంటే ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కూడా వైసీపీ నాయకుల అండ ఉంది కాబట్టి ఆ విజయ్ అనే విద్యార్థి ఈ విధంగా చేశాడని చెప్పి కనిపిస్తూ ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరిస్తున్నారంట పోలీసులు. ఇప్పటికైతే హిడెన్ కెమెరాలకు సంబంధించి ఇంకా మేము వెతుకుతున్నాము, ఇంకా ఎక్కడెక్కడ ఏమేం చేశారని కూడా మూడు వందల పైగా వీడియోలు ఉన్నాయని చెప్తున్నారు. రాత్రంతా పాపం ఆ విద్యార్థినులు ఆందోళన చేశారు. ఎన్ని వీడియోలు తీశారు, ఎవరు వీడియోలు తీశారు, ఆ వీడియోలు అమ్ముకుంటున్నారంట. ఆ వీడియోలు రికార్డులు చేసి మరి ఎక్కడ అమ్మేసుకుంటున్నారు ఏంటి, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేలే అవకాశం కనిపిస్తుంది. ఆ విజయ్ అనే విద్యార్థి ఏం చెప్తాడు? నాకు వైసీపీ నాయకులు అండ ఉంది, మాదంతా వైసీపీ గెడ్డం గ్యాంగ్ ఉంది, మమ్మల్ని ఎవడే ఏం చేయలేడు, నోరు మూసుకుని కూర్చోండి, మీకు ఏదైనా తెలిసినా అని చెప్పి ఇలాంటి వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి ఉందంటే అసలు ఏమైపోయిందో ఈ ఐదు సంవత్సరాల పాటు ఎంత దారుణ ఘటనలు జరిగినాయో రాష్ట్ర వ్యాప్తంగా మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ కేసు చాలా సీరియస్గా, ముంబై నటి కేసు అయితే సీరియస్గా కొనసాగుతుంది. ఆమె విజయవాడ వచ్చింది, ప్రస్తుతం ఆమె కంప్లైంట్ను కూడా రికార్డ్ చేస్తూ ఉన్నారు. అసలు అది జరుగుతూనే ఉంది, మరోపక్క ఇలాంటి ఘటనలు కూడా బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. గతంలో జరిగిన దుర్మార్గాలు ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇక పోలీసు అధికారులకు ఊపిరి సలపకుండా ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఘటనలు జరిగినవి ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. సో దీని మీద చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేసి, ఎందుకంటే అసలు ఆడపిల్ల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. అసలు కాలేజీకి పంపించాలన్నా ఇబ్బంది, ఆడపిల్ల అసలు బయట రోడ్డు మీద సేఫ్గా వెళ్ళి బయటికి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుందా అని చెప్పి ఒక అనుమానం కలుగుతోంది. సేఫ్గా వస్తుందా అని చెప్పి తల్లిదండ్రులు ఒక ఆందోళన. కోల్కతాలో ఘటన ఇంకా మర్చిపోకముందే మన ఆంధ్ర రాష్ట్రంలో ఇంత దుర్మార్గమైనటువంటి ఘటనలు గత ఐదు సంవత్సరాల కాలంలో జరిగినాయి అంటే అసలు ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. సో ప్రజాప్రతినిధులైతే గతంలో వాళ్ళు చేసినటువంటి విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో పోలీసులు చాలా సీరియస్గా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది.
ఎవరన్నా బాధిత మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా రండి, వచ్చే కంప్లైంట్ చేయండి, మీ భయపడాల్సిన అవసరమే లేదు, మీకు అండగా ఉంటుంది ఈ ప్రభుత్వం అని చెప్పి అందరూ చెప్తున్నారు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు. సో ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటనకి సంబంధించి అసలు వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ కొడాలి నాని అనే వ్యక్తి కూడా అసలు కనపడలేదంట, కనపడకుండా పోయాడు, ఎక్కడ తిరుగుతున్నాడేమో అంటే దీంట్లో ఆయన ప్రమేయం ఉంది కాబట్టే ఆయన కనపడకుండా పోయాడని ఒక అనుమానం కనిపిస్తోంది. సో ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్న నేపథ్యంలో మరింత సీరియస్గా లోతుగా దీన్ని విచారించాలి. ఆ రికార్డ్ చేసిన వీడియోలన్నీ కూడా ఎక్కడ దాచిపెట్టారు, ఎక్కడ అమ్ముకున్నారు, ఇవన్నీ కూడా బయటకు లాగుతున్నారు. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది ఈ కేసుకు సంబంధించి.